Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: An anchor for India U K ties, economic partnership. An anchor, సాధారణంగా యాంకర్ అంటే లంగరు అని అంటుంటాం. అంటే ఇది సముద్రంలో లేదా నదిలో నౌకను లేదా పడవను స్థిరంగా ఆపడానికి ఉపయోగించే ఒక బరువైన లోహపు పరికరం. దీన్ని నౌక నుండి నీటిలోకి వేసి నౌకను కదలకుండా చేస్తారు సాధారణంగా చెప్పాలంటే. అదొక మీనింగు. అలాగే యాంకర్ అంటే టీవీ లేదా రేడియో కార్యక్రమంలో ప్రేక్షకులను ఆకట్టుకుంటూ కార్యక్రమాన్ని ముందుకు నడిపించే వ్యక్తిని యాంకర్ లేదా వ్యాఖ్యాత అని అంటుంటాం. అదొక మీనింగ్. కానీ ఇక్కడ మనకున్నటువంటి మీనింగ్ ఏంటంటే ఆధారం, ఆధార బిందువు అని చెప్పొచ్చు. అండ్ యాంకర్ అంటే ఈ సందర్భాన్ని బట్టి ఆధారం. ఫర్ ఇండియా యూకే టైస్, భారత బ్రిటన్ సంబంధాలకు ఆధారం లేదా భారత బ్రిటన్ సంబంధాలకు ఆధార బిందువు అని చెప్పొచ్చు ఇక్కడ యాంకర్ అంటే. ఎకనామిక్ పార్ట్నర్షిప్, భారత బ్రిటన్ సంబంధాలకు బలమైన ఆధారంగా నిలిచే ఆర్థిక భాగస్వామ్యం. ఎకనామిక్ పార్ట్నర్షిప్ అంటే ఆర్థిక భాగస్వామ్యం. And anchor for India U K ties, economic partnership అంటే భారత బ్రిటన్ సంబంధాలకు బలమైన ఆధారంగా నిలిచే ఆర్థిక భాగస్వామ్యం. Relations between India and the United Kingdom witnessed a major step up with the signing of the Comprehensive Economic and Trade Agreement C E T A in July twenty twenty-five. Relations between India and the United Kingdom, Bharat మరియు యునైటెడ్ కింగ్డమ్ అంటే బ్రిటన్ మధ్య సంబంధాలు, రిలేషన్ సంబంధాలు, బిట్వీన్ మధ్య, India and the United Kingdom Bharat మరియు బ్రిటన్ మధ్య సంబంధాలు, విట్నెస్డ్ అంటే చూశాయి లేదా సాధించాయని చెప్పొచ్చు ఇక్కడ సందర్భాన్ని బట్టి. ఏ మేజర్ స్టెప్ అప్ అంటే ప్రధానమైనటువంటి పురోగతిని చూశాయి లేదా సాధించాయి. With with the signing of the Comprehensive Economic and Trade Agreement in July twenty twenty five, రెండు వేల ఇరవై ఐదు జూలైలో సమగ్ర ఆర్థిక మరియు వాణిజ్య ఒప్పందంపై సంతకం చేయడంతో.
మరింత పురోగతి సాధించాయి లేదా చూశాయి అని చెప్పొచ్చు, లేదా బలపడ్డాయి అని కూడా చెప్పొచ్చు. ఈ విట్నెస్డ్ అంటే ఇక్కడ విట్నెస్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Relations between India and the United Kingdom అనేది ఇక్కడ సబ్జెక్ట్, విట్నెస్డ్ అనేది V two. A major step up, గణనీయమైనటువంటి పురోగతిని, with the signing of the comprehensive economic and trade agreement. Comprehensive అంటే సమగ్ర, ఎకానమిక్ ఆర్థిక, అండ్ మరియు ట్రేడ్ వాణిజ్య అగ్రిమెంట్ ఒప్పందం in July twenty twenty five, రెండు వేల ఇరవై ఐదు జూలైలో. The meeting of the Indian and U K Prime Ministers this week in Mumbai signals a deep commitment on both sides to scale up bilateral relations and become true partners in progress. The meeting of the Indian and U K Prime Ministers this week in Mumbai. ఈ వారం ముంబైలో భారత మరియు బ్రిటన్ ప్రధానమంత్రుల సమావేశం. ఇదంతా సబ్జెక్ట్. The meeting సమావేశం of the Indian and U K Prime Ministers, భారత మరియు బ్రిటన్ ప్రధానమంత్రుల సమావేశం, this week ఈ వారం, ఇన్ ముంబై ఈ వారం ముంబైలో భారత మరియు బ్రిటన్ ప్రధానమంత్రుల సమావేశం. ఇది సబ్జెక్ట్. సిగ్నల్స్ అనేది వి ఫైవ్. ఈ సబ్జెక్ట్ అంతా సింగులర్ ఏకవచనంలో ఉంది. ఇక్కడ మీకు ఒక డౌట్ రావాలి, Indian and U K Prime Ministers అని చెప్పాం కదా, ప్లూరల్ బహువచనం వస్తే సిగ్నల్ అనే వి వన్ రావాలి కదా అని. కానీ ఇక్కడ the meeting of the Indian U K Prime Ministers this week in Mumbai, భారత మరియు బ్రిటన్ ప్రధానమంత్రుల సమావేశం అని చెప్తున్నాం. ఇక్కడ సమావేశం అనేది సింగులర్గా చెప్తున్నాం కాబట్టి ఇక్కడ సిగ్నల్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. The meeting of the Indian and U K Prime Ministers, భారత మరియు బ్రిటన్ ప్రధానమంత్రుల సమావేశం, సమావేశాలు కాదు కాబట్టి సబ్జెక్ట్ సింగులర్గా ఉంది, అందుకే సిగ్నల్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కామెంట్ చేస్తున్నాను, నేను రెస్పాండ్ అవుతాను. ఏ డీప్ కమిట్మెంట్, గాఢమైనటువంటి సంకల్పం లేదా నిబద్ధత అని చెప్పొచ్చు. ఆన్ బోత్ సైడ్స్ ఇరు వర్గాల వైపు. టు స్కేల్ అప్ విస్తరించేందుకు, స్కేలప్ అంటే విస్తరించడం, టు స్కేలప్ విస్తరించడానికి, స్కేలప్ అంటే విస్తరించడం. బైలాటరల్ రిలేషన్స్ ద్వైపాక్షిక సంబంధాలు, ద్వైపాక్షిక అంటే రెండు వైపులా ఉండే సంబంధాలు, అండ్ మరియు become true partners in progress అభివృద్ధి మార్గంలో నిజమైన భాగస్వాములుగా మారాలని, బికమ్ ట్రూ పార్ట్నర్స్ నిజమైనటువంటి భాగస్వాములుగా మారాలని, ఇన్ ప్రోగ్రెస్ అభివృద్ధి మార్గంలో. మొత్తంగా ఈ వారం ముంబైలో భారత మరియు బ్రిటన్ ప్రధానమంత్రుల సమావేశం ద్వైపాక్షిక సంబంధాలను మరింత విస్తరించేందుకు ఇరుపక్షాల గాఢమైన నిబద్ధతను, అభివృద్ధి మార్గంలో నిజమైన భాగస్వాములుగా మారాలనే సంకల్పాన్ని సూచిస్తుంది. ఇక్కడ సిగ్నల్స్ అంటే సూచిస్తుంది అని చెప్పొచ్చు. వారి యొక్క సమావేశం సూచిస్తుంది. ఏం సూచిస్తుంది? ఏ డీప్ కమిట్మెంట్ అంటే గాఢమైనటువంటి నిబద్ధతను లేదా గాఢమైనటువంటి సంకల్పాన్ని సూచిస్తుంది. ఆన్ బోత్ సైడ్స్, ఇరు వర్గాల వైపు. The visit of the British Prime Minister Keir Starmer will anchor India and U K ties in a period marked by shifting trade regimes, geopolitical realignments and intensifying competition and intensifying competition for technology, capital and talent. ఇదంతా కూడా కేవలం ఒకటే వాక్యం, ఎందుకంటే ఇక్కడ ఫుల్ స్టాప్ లేదు, చివరికి ఉంది కాబట్టి ఇదంతా ఒకటే వాక్యం. The visit అంటే పర్యటన, of the British Prime Minister Keir Starmer, Britain ప్రధానమంత్రి కియర్ స్టార్మర్ పర్యటన. Will anchor అనేది ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. ఇక్కడ యాంకర్ అనేది వెర్బ్ వన్గా యాక్ట్ చేస్తుంది. ఈ ఎడిటోరియల్ టైటిల్లో యాంకర్ నౌన్గా చెప్పుకున్నప్పుడు ఏమని చెప్పామంటే ఆధారంగా నిలిచే బిందువు. వెర్బ్గా చెప్పుకున్నప్పుడు ఆధారంగా నిలవడానికి సహాయపడుతుంది. The visit of the British Prime Minister Keir Starmer will anchor India U K ties. India U K ties, Bharat Britain సంబంధాలను స్థిరపరిచే ఆధారంగా నిలుస్తుంది. In a period marked by shifting regimes, వాణిజ్య విధానాలు మారుతున్న ఈ కాలంలో. షిఫ్టింగ్ ట్రేడ్ రెజిమ్స్ వాణిజ్య విధాన పద్ధతులు, షిఫ్టింగ్ మారుతున్నటువంటి ఈ కాలంలో. జియోపాలిటికల్ రీఅలైన్మెంట్స్ భౌగోళిక రాజకీయ పునర్వ్యవస్థీకరణలు. జియోపొలిటికల్ అంటే భౌగోళిక రాజకీయ, రీఅలైన్మెంట్స్ పునర్వ్యవస్థీకరణలు, అండ్ మరియు ఇంటెన్సిఫైయింగ్ కాంపిటీషన్ పెరుగుతున్నటువంటి పోటీ, ఫర్ టెక్నాలజీ సాంకేతికత, క్యాపిటల్ మూలధనం, అండ్ మరియు టాలెంట్ ప్రతిభ. సాంకేతికత, మూలధనం, ప్రతిభ కోసం పెరుగుతున్నటువంటి పోటీల మధ్య భారత్ బ్రిటన్ సంబంధాలను స్థిరపరిచే ఆధారంగా నిలుస్తుంది. మొత్తంగా బ్రిటన్ ప్రధానమంత్రి కియర్ స్టార్మర్ పర్యటన వాణిజ్య విధానాలు మారుతున్న ఈ కాలంలో భౌగోళిక రాజకీయ పునర్వ్యవస్థీకరణలు మరియు సాంకేతికత, మూలధనం, ప్రతిభ కోసం పెరుగుతున్నటువంటి పోటీల మధ్య భారత్ బ్రిటన్ సంబంధాలను స్థిరపరిచే ఆధారంగా నిలుస్తుంది. యాంకర్ నౌన్గా చెప్పుకున్నప్పుడు ఆధార బిందువు, అలాగే యాంకర్ని వెర్బ్గా చెప్పుకున్నప్పుడు ఆధారంగా నిలుస్తుంది. While awaiting ratification, C E T A is already being positioned as a strategic foundation for the bilateral relationship, promising to expand trade, investment and cooperation across a spectrum of sectors. While awaiting ratification, ఆమోదం కోసం ఎదురు చూస్తున్న సమయంలో, అవైటింగ్ అంటే ఎదురు చూడడం, రాటిఫికేషన్ అంటే ఆమోదం లేదా ధృవీకరణ, ధృవీకరణ కోసం లేదా ఆమోదం కోసం ఎదురు చూస్తున్న సమయంలో C E T A CETA is already being positioned. ఈ సిఈటిఏ అంటే ఏంటి? ఇంతకుముందే చెప్పుకున్నాం, Comprehensive Economic and Trade Agreement, సమగ్ర ఆర్థిక మరియు వాణిజ్య ఒప్పందం is already being positioned అంటే ఇప్పటికే అది పరిగణించబడుతుంది లేదా స్థానం కల్పించబడుతుంది. ఇది ప్యాసివైజ్ లో ఉంది, ప్రజెంట్ కంటిన్యూస్ లో ఉంది. CETA is already being continued. CETA అనేది ఆబ్జెక్ట్, is అనేది హెల్పింగ్ వర్బ్, బీయింగ్ అనేది స్ట్రక్చర్ లో యాజ్ it is గా ఉంటుంది, పొజిషన్ అనేది వి త్రీ. ఇక్కడ పొజిషన్ అంటే స్థానం కల్పించడం లేదా పరిగణించడం అని చెప్పొచ్చు. CETA is already being positioned. CETA ఇదివరకే పరిగణించబడుతుంది లేదా పరిగణిస్తున్నారు. ఎవరు పరిగణిస్తున్నారో మనకు అనవసరం, లేదా స్థానం కల్పిస్తున్నారు, ఎవరు స్థానం కల్పిస్తున్నారో మనకు అనవసరం. ఇది ప్యాసివైజ్ లో ఉంది కాబట్టి. As a strategic foundation for the bilateral relationship, ద్వైపాక్షిక సంబంధాలకు వ్యూహాత్మక ఆధారంగా. యాజ్ అంటే వలె, ఏ స్ట్రాటజిక్ ఫౌండేషన్ వ్యూహాత్మక ఆధారంగా, ఫర్ the bilateral relationship ద్వైపాక్షిక సంబంధాలకు వ్యూహాత్మక ఆధారంగా దీనిని పరిగణిస్తున్నారు లేదా దీనికి స్థానం కల్పిస్తున్నారు. Promising to expand trade, investment and cooperation across a spectrum of sectors. ఇది వాణిజ్యం, పెట్టుబడులు మరియు విభిన్న రంగాల్లో సహకారాన్ని విస్తరించే వాగ్దానాన్ని ఇస్తుంది. ప్రామిసింగ్ వాగ్దానం చేస్తూ, to expand trade, investment and cooperation across a spectrum of sectors. ఇది వాణిజ్యం, పెట్టుబడులు మరియు విభిన్న రంగాల్లో సహకారాన్ని విస్తరించే, ఎక్స్పాండ్ అంటే విస్తరించే, ట్రేడ్ ఇన్వెస్ట్మెంట్ వాణిజ్య పెట్టుబడులు, అండ్ కోఆపరేషన్ సహకారం, across a spectrum of sectors విభిన్న రంగాలలో. అక్రాస్ అంటే అంతటా, ఎ స్పెక్ట్రమ్ ఆఫ్ సెక్టర్స్ అంటే విభిన్న రంగాలలో. మొత్తంగా ఆమోదం కోసం ఎదురు చూస్తున్న సమయంలో సిఈటిఏ ఇప్పటికే ద్వైపాక్షిక సంబంధాలకు వ్యూహాత్మక ఆధారంగా పరిగణిస్తున్నారు లేదా స్థానం కల్పిస్తున్నారు. ఇది వాణిజ్యం, పెట్టుబడులు మరియు విభిన్న రంగాలలో సహకారాన్ని విస్తరించే వాగ్దానాన్ని ఇస్తుంది. స్పెక్ట్రమ్ అంటే సాధారణంగా పరిధి అని చెప్తుంటారు. స్పెక్ట్రమ్ ఆఫ్ సెక్టర్ అంటే వివిధ రంగాల పరిధి. The significance of Mister Starmer's visit lies in consolidating these commitments and in situating the partnership within a rapidly changing global economic landscape. The significance of Mister Starmer visits lies in Mister Starmer పర్యటన యొక్క ప్రాధాన్యం. The significance అంటే ప్రాధాన్యం, of Mister Starmer's visit Starmer యొక్క విజిట్ అంటే పర్యటన, లైస్ ఉంది, ఇది వి ఫైవ్గా చెప్పొచ్చు. లైస్ ఇన్ అంటే ఉంది, కన్సాలిడేటింగ్ these commitments అంటే ఈ కట్టుబాట్లను దృఢపరచడంలో, కన్సాలిడేటింగ్ అంటే దృఢపరచడం, these commitments ఈ కట్టుబాట్లను, అండ్ మరియు in situating the partnership within a rapidly changing global economic landscape అలాగే వేగంగా మారుతున్న ప్రపంచ ఆర్థిక పరిస్థితుల మధ్య ఈ భాగస్వామ్యాన్ని స్థిరమైన స్థితిలో ఉంచడంలో, ఇన్ సిచ్యువేటింగ్ ఉంచడంలో, the partnership భాగస్వామ్యాన్ని within a rapidly changing global economic landscape ఆర్థిక వేగంగా మారుతున్న ప్రపంచ ఆర్థిక పరిస్థితుల మధ్య ఈ భాగస్వామ్యాన్ని స్థిరమైన స్థితిలో ఉంచడంలో. ఈ పారాగ్రాఫ్ మొత్తంగా ఆమోదం కోసం ఎదురు చూస్తున్న సమయంలో సిఈటిఏ ఇప్పటికే ద్వైపాక్షిక సంబంధాలకు వ్యూహాత్మక ఆధారంగా పరిగణించబడుతుంది లేదా స్థానం ఇవ్వబడుతుంది. ఇది వాణిజ్యం, పెట్టుబడులు మరియు విభిన్న రంగాల్లో సహకారాన్ని విస్తరించే వాగ్దానాన్ని ఇస్తుంది. మిస్టర్ స్టార్మర్ పర్యటన యొక్క ప్రాధాన్యం ఈ కట్టుబాట్లను దృఢపరచడంలో మరియు వేగంగా మారుతున్న ప్రపంచ ఆర్థిక పరిస్థితుల మధ్య ఈ భాగస్వామ్యాన్ని స్థిరంగా ఉంచుతుంది. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.